పదో తరగతి ప్రతి విద్యార్థికి కీలకం. అక్కడ నుంచి మార్కులు సాధిస్తేనే ఉన్నత చదువుల్లో రాణించేందుకు అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో జిల్లాలోని పలు ప్రభుత్వ గురుకుల ఆదర్శ కస్తూర్బా విద్యాలయాల్లో పక్కా ప్రణాళికతో పిల్లలకు బోధించడమే కాకుండా మెరుగ్గా పరీక్షలు రాసే ఉపాధ్యాయులు చొరవ చూపారు. వెనుకబడిన విద్యార్థులను దత్తత తీసుకొని చదివించారు. దీంతో ఏళ్లుగా కొన్ని పాఠశాలలు పదో తరగతిలో శత శతశాతం ఫలితాలు సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాయి. సో కొన్ని ఆదర్శంగా నిలబడుతున్నటువంటి పాఠశాలలకు సంబంధించిన అంశం ఇది. సో నిజంగా ప్రభుత్వ పాఠశాలలో కూడా ఉత్తీర్ణత పెరుగుతోంది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ప్రైవేట్ పాఠశాల కంటే ధీటుగా కూడా చదువుతున్నారు చాలా జాగ్రత్తగా. సో చాలా అద్భుతంగా చదువుతున్నారు. వాళ్ళకు కూడా అన్ని ఎక్స్ట్రా కరికులం కరికులర్ యాక్టివిటీస్ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో ఎక్కువ ఉంటున్నాయి. ప్రైవేట్ పాఠశాలలో ఇరుకు గదులలో వాడికి ప్లే గ్రౌండ్ ఉండదు, ఏముండదు, ఇరుకిరుకుగా రెండు ఐదారు ఫ్లోర్లలో ఇల్లు వాడు ఆఫీస్ కట్టి స్కూల్ కట్టి దాంట్లో ఏదో సెంట్రల్ జైలు వేసినట్టు వేసి వాళ్ళకి చదువులు చెప్పి ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వ పాఠశాల అయితే కొంత విశాల విశాలంగా ఉంటాయి. స్ఫూర్తిదాయక బడులు ఇవి. జిన్నారం మండలం వావిలాల జెడ్పీ పాఠశాల వరుసగా ఆరో ఏడాది శతశాతం ఫలితాలతో మురిసింది. ఒక హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. ఆ పదో తరగతిలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది పాస్ అవుతున్నారు అన్నట్టు, వంద శాతం సక్సెస్ రేట్ అన్నట్టు ఆ స్కూళ్ళలో. సో అది ఎట్లా వరుసగా ఆరోసారి, ఇది నిజంగా రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఎంత విద్యార్థులు కానీ అక్కడ అక్కడ ఉన్న విద్యార్థుల విషయం కానీ అక్కడ ఉన్న ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తే, ఎంత వాళ్ళ మీద వీళ్ళు ఆసక్తి చూపిస్తే, ఎంత ప్రణాళికతో ఉంటే ఇది సాధ్యమైతే చెప్పండి. ఆరు సంవత్సరాలుగా వంద శాతం రిజల్ట్ సాధించడం అంటే మామూలు విషయం కాదు. జిన్నారంలోని కస్తూర్బా, ఐడిఏ బొల్లారంలోని ఆదర్శ పాఠశాలలు ఇదే బాటలో నడుస్తున్నాయి. ఐడిఏ బొల్లారంలో కూడా అదే అదే పరిస్థితి అట. ఘరాసంగం మండలంలోని మహాత్మా జ్యోతిబా ఫులే ఆదర్శ జెడ్పీ ఉన్నత పాఠశాల నాలుగేళ్ళుగా పదో తరగతిలో వంద శాతం ఫలితాలు కూడా సాధించినాయి. సో ఇక్కడ ఉదయం సాయంత్రం ప్రత్యేక తరగతులు నిర్వహించడంతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులను భాగస్వాములుగా చేశారు. గుమ్మడిదల మండలం అనంతారం జెడ్పీ పాఠశాలలో నాలుగేళ్లుగా శతశాతం ఫలితాలతో అందరి ప్రశంసలు అందుకు. ఒక్కొక్క స్కూలు ఆరేళ్లు వరుసగా నాలుగేళ్లు వరుసగా వంద శాతం రిజల్ట్ సాధిస్తున్నాయి. మండలంలోనే ఆదర్శంగా నిలుస్తుంది. సిలబస్ పూర్తి చేసిన అనంతరం డిసెంబర్ నుంచి ఉపాధ్యాయులు విద్యార్థులు ఇళ్లకు వెళ్ళి వారు ఎలా చదువుతున్నారో ఆరా తీశారు. పిల్లలు చదువుకునేలా ప్రత్యేక దృష్టి సారించారు. ఆందోళన మండలం తాలెల్మ జడ్పీ ఉన్నత పాఠశాలలో పదిహేను సంవత్సరాలు, డాకూరు ఎనిమిది, నేరేడిగుంట ఏడు, జోగిపేట పాఠశాల ఎనిమిదేళ్ళుగా వంద శాతం ఫలితాలు సాధిస్తున్నాయి. వామ్మో! ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేస్తూ పిల్లలపై ప్రత్యేక దృష్టిని కూడా సాధించారు. సో ప్రధాన గణాంకాలు ఒకసారి చూద్దాం. కారణాలు: జీవితంలో చదువు విలువను విద్యార్థులకు వివరించడం, విద్యా సంవత్సరం ఆరంభంలోని లక్ష్యాన్ని నిర్దేశించడం, కార్యాచరణను పక్కాగా ప్రణాళిక అమలు చేయడం. ఎందుకంటే ఈ విద్యా సంవత్సరంలో గిన్ని వర్కింగ్ డేస్ ఉన్నాయి, గిన్ని హాలిడేస్ ఉన్నాయి, ఎప్పటి వరకల్లా సిలబస్ పూర్తి చేసుకోవాలి మనం, ఎప్పుడు మళ్ళీ రివిజన్కి పోవాలి, ఇది ఒక ప్రణాళిక ఉండాలి ఉపాధ్యాయులకు కూడా. విద్యార్థులను ఆ దిశగా మోటివేట్ చేస్తే వంద శాతం ఫలితాలు వస్తాయి. జన్ డిసెంబర్ వరకే సిలబస్ పూర్తి, జనవరి నుంచి పునశ్చరణ తరగతులు, వారాంతపు పరీక్షలు, వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక దృష్టి, విద్యా విద్యార్థుల తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి పిల్లలు చదివేలా ఆరా తీయడం. సో మాతృభాష మాణిక్యాలట వీళ్ళు చూడరు ఒకసారి. ప్రణీతారెడ్డి, అంజనాశ్రీ, రాఘవ. సో వీళ్ళందరూ కూడా వంద శాతం ఫలితాలు సాధించినట్టు. జిన్నారం మండలం ఐడిఏ బొల్లారం ఆదర్శ పాఠశాలకు చెందిన S Pranitha Reddy, S Anjanasri, A Raghava A Raghava తెలుగులో వంద మార్కులు సాధించారు. సో ఈ మధ్యకాలంలో చాలా రిజల్ట్స్ చూస్తున్నాం, చాలామందికి తెలుగులో మార్కులు వస్తలేవు. తెలుగు నేల మీద పుట్టి తెలుగు విద్యార్థులమై ఉండి తెలుగు మనుషులమై ఉండి తెలుగులో మార్కులు వస్తలేవు చాలామంది. నిజంగా అదొక సమస్యగా మారింది. ఇదివరకు గణితంలోనూ ఇంగ్లీష్లో సమస్య ఉండే, ఇప్పుడు గణితం ఇంగ్లీష్ రఫ్ ఆడిస్తున్నారు అందరూ. దాంతోపాటు తెలుగులో చాలామంది వెనుకబడిపోతున్నారు. మన మాతృభాషను బతికిస్తున్నటువంటి బిడ్డలు వీళ్ళంతా. సో ఏ రాఘవ, అంజనాశ్రీ, రాఘవ, ప్రణీతారెడ్డి అందరూ కూడా వంద మార్కులు సాధించారని పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీదేవి తెలిపారు. మాతృభాషపై మమకారం, తెలుగు ఉపాధ్యాయులు బి కొండయ్య, ఎస్ విఠల్ ప్రోత్సాహంతో వంద మార్కులు సాధించడం సాధ్యమైందని విద్యార్థులు పేర్కొన్నారు. నిజంగా తెలుగులో వంద మార్కులు రావడం నిజంగా చాలా కష్టం. వాస్తవానికి మంచి ముత్యాలు లాంటి రైటింగ్ ఉండాలి, తెలుగు గ్రామర్ మీద అంత పట్టు ఉండాలి. సో విద్యార్థి పిల్లలు కూడా మాతృ మాతృ మాణిక్యాలు అని చెప్పేసి అయితే దీనికి సంబంధించిన వార్త.